ఉద్యోగుల సంఘం ఈ సమావేశం మూడు రోజుల పాటు వాళ్ళు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ ఏర్పాటు చేసుకున్నారు. మరి నన్ను, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని, గౌరవ పార్లమెంట్ సభ్యులు రఘువీరారెడ్డి గారిని ముఖ్య అతిథులుగా ఆహ్వానించారు. పాల్గొనడం మాకెంతో సంతోషం, సంతృప్తి. ఎంప్లాయీస్, మరి రిటైర్డ్ ఎంప్లాయీస్ పట్ల మా ప్రభుత్వానికి మరి ఎంతో ఆదరణ, ప్రేమ, ఆప్యాయత ఉంది. We are an employee friendly government. We are retired employee friendly government. గతంలో ఎన్నడూ లేని విధంగా మొదటి తారీఖున వాళ్ళకి జీతాలు అందుతున్నాయి. మరి పదేండ్ల పాటు పక్కన పెట్టిన ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ పూర్తి చేస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా గవర్నమెంట్లో టీచర్స్లో వేకెన్సీస్ నింపి కేవలం పదిహేను నెలల్లోనే యాభై ఏడు వేల వేకెన్సీస్ నింపాము. అన్ని విధాలుగా ఎంప్లాయీస్కి, రిటైర్డ్ ఎంప్లాయీస్కి వాళ్ళ సర్వీస్ కండిషన్స్లో వారి జీవితాల్లో వెలుగులు నింపడానికి మా కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది, ముందుకు పోతున్నది. ఈ యొక్క ఈ మూడు రోజుల ఇక్కడ ఉత్సవాల్లో ఈ ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనడం నాకు ఎంతో సంతోషం. మరి ఈ ప్రాంతంలో నేను వరుసగా ఏడు సార్లు గెలిచి ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఉద్యోగస్తులు మాకు ఎప్పుడూ ఎంతో సహకరించారు, ఆప్యాయత, ప్రేమ చూపించారు. ఈ మొత్తం ప్రోగ్రాం వెనక కీలక క్రియాశీలక పాత్ర పోషించి చేస్తున్న పెద్దలు గౌరవనీయులు రావెల సీతారామయ్య గారికి నాకు ప్రత్యేక అభినందనలు, నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.